మిత్రులారా నమస్కారం. నేను doctor Keshavulu, M D neuro psychiatry. ఇప్పుడు వచ్చిన కరోనా గతంలో వచ్చిన కరోనా కంటే తీవ్రమైంది ఏమీ కాదు. COVID nineteen గతంలో వేలాది మందిని, లక్షలాది మంది ప్రాణాలను బలిగొన్న విషయం మీ అందరికీ తెలిసిందే. ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి వేరియంటు జేఎన్ వన్ వేరియంటు, ఇది ప్రమాదకరము కాదు. దీనికి భయపడి అనవసరంగా హాస్పిటల్లో అడ్మిషన్ పొందకూడదు. చాలామంది మళ్ళీ మోసం చేసే ఛాన్సెస్ కూడా ఉంటుంది. కానీ ఒక జాగ్రత్త తీసుకోవాలి. హై రిస్క్ ఉన్నటువంటి వాళ్ళు, పెద్దవాళ్ళు, బీపీలు, షుగర్లు, ఇమ్యూనో డిఫిషియన్సీ డిజార్డర్స్ ఉన్నవాళ్ళు, ఊపిరితిత్తుల సమస్యలు ఉన్నవాళ్ళు ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. వీళ్ళ లోపల మాత్రం ఇది ఖచ్చితంగా ప్రమాదకరము. మామూలు లక్షణాలతోటే గతంలో వచ్చినటువంటి గొంతు నొప్పి, జలుబు, తలనొప్పి, జ్వరము, వాంతులు, బాడీ పెయిన్స్తో సహా ఎక్కువగా ఎలాంటి లక్షణాలు ఉండవు. ఒకవేళ ఉన్నా కూడా ఇవి చాలా మైల్డ్ రూపంలోనే ఉంటాయి. కాబట్టి భయపడకండి, జాగ్రత్తలు తీసుకోండి, మాస్క్ ధరించండి, శానిటైజేషన్ ఖచ్చితంగా వాడండి, గుంపులలో దూరంగా ఉండడం మర్చిపోవద్దు.